వరద నష్టాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు వివరించారు సీఎం రేవంత్ రెడ్డి. వరదలతో ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు నష్టం జరిగిందని వివరించారు. తాత్కాలిక మరమ్మతులకు తక్షణ సాయం అందించాలని కేంద్ర మంత్రిని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. శాశ్వత పనుల కోసం తగినన్ని నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. వరద నష్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు క్లియర్ గా వివరించారు. ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిందని సీఎం వివరించారు. శాశ్వత పనుల కోసం తగినన్ని నిధులు కేటాయించాలంటూ కూడా సీఎం విజ్ఞప్తి చేశారు. తక్షణమే శాశ్వత పనుల కోసం నిధులు కేటాయించాలన్నారు. ఇక ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల మేర ఈ వర్షాల వల్ల వరదల వల్ల నష్టం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రికి వివరించారు. రైట్, కేంద్రం దీనిని జాతీయ విపత్తుగా ప్రకటించాలని గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రాష్ట్రానికి క్షేత్రస్థాయిలో పరిశీలనకు వచ్చినప్పుడు చాలా క్లియర్గా పిక్చర్స్ తో ఆయన ఎంతవరకు నష్టం జరిగింది, ఎంత మేర నష్టం జరిగింది, తాత్కాలిక మరమ్మతులకు తక్షణ సాయంగా వెంటనే నిధులను ప్రకటించాలని, అలాగే శాశ్వతంగా జరిగేటువంటి వాటికి దగ్గర దగ్గర దాదాపుగా ఐదు వేల నాలుగు వందల కోట్ల దాకా కూడా నష్టం వాటిల్లిందని, దానికి శాశ్వతంగా పనుల కోసం తగినన్ని నిధులు కేటాయించాలంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి విజ్ఞప్తి చేశారు. రైట్, రాష్ట్రంలో జరిగిన వరద నష్టాన్ని పరిశీలించడానికి వచ్చిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కి సీఎం రేవంత్ రెడ్డి దగ్గరుండి నష్టం జరిగినటువంటి ప్రాంతాలన్నింటినీ పిక్చర్స్ లో చూపిస్తూ క్లియర్ గా వివరించారు. దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిందంటూ ఆ కేంద్ర మంత్రికి CM Revanth Reddy and team వివరించినటువంటి పరిస్థితి కనబడుతోంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా అక్కడే ఉన్నారు. సో ఇరువురికి కూడా రాష్ట్రంలో జరిగినటువంటి నష్టాన్ని చాలా క్లియర్ గా వివరించారు. తాత్కాలిక మరమ్మతులకి తక్షణమే సాయాన్ని విడుదల చేయాలంటూ కూడా విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్, ముఖ్యమంత్రి క్లియర్ బ్రీఫింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది మనకి విజువల్స్ లో చూస్తుంటే. సో కేంద్ర మంత్రి ఎలా స్పందించారు?
ఖచ్చితంగా రాష్ట్రంలో భారీగా వరదలతోని భారీ నష్టం అయితే జరిగింది. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న అంశంగా ఉంది. అయితే ఇదే అంశాన్ని ఈరోజు కేంద్ర మంత్రులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. దానికి సంబంధించి పూర్తి అధికారులతో సమాచారం కూడా తీసుకున్నారు. వారి ముందే జరిగిన నష్టాన్ని వాళ్లకు కళ్ళగట్టే విధంగా వివరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి, పంట పొలాలు నష్టపోయాయి, రైతులు అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా భారీగా నష్టం జరిగింది. ఈ నష్టం దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లుగా ఉన్నట్టు ప్రాథమికంగా అధికారులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్న అంచనా ఉంది. అయితే ఈ భారీ స్థాయిలో నష్టం జరిగింది కాబట్టి తక్షణంగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలి, కొంత ఉదారంగా వ్యవహరించాలి రాష్ట్రాన్ని ఆదుకునే విషయంలో అన్న అంశాన్ని మాత్రం సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రుల ముందుంచడం జరిగింది. బండి సంజయ్తో పాటు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇద్దరు కూడా ఈ రివ్యూలో ఉన్నారు. రాష్ట్రంలో అధికారులతో సమీక్షలో కూడా వాళ్ళిద్దరు కూడా పాల్గొన్నారు. వాస్తవ పరిస్థితులు పూర్తిగా కళ్ళకట్టినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులకు వివరించడం జరిగింది. ఎక్కడైతే రైల్వే ట్రాక్స్ నుంచి మొదలుకుంటే సాధారణమైన రోడ్లు రాకపోకలకు సంబంధించి అనుకోండి, డ్యామ్స్ సంబంధించి అనుకోండి, ఇలా అన్ని అంశాల్లో భారీగా డ్యామేజ్ జరిగింది. ముఖ్యంగా పంటలు విపరీతంగా నష్టపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం అయితే తాత్కాలిక ఆర్థిక సాయం కింద పదివేల రూపాయలను అందించిన అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులకు వివరించారు. ఇప్పుడు బాధ్యత కేంద్ర ప్రభుత్వం కూడా ఇంతే బాధ్యతగా ఉదారంగా ఆదుకోవాలని చెప్పి కోరడం జరిగింది. తక్షణ సాయం అందించాలి, దాంతోపాటు శాశ్వత పనుల పునరుద్ధరణకు సంబంధించి కూడా కేంద్రం కొంత ఉదారంగా వ్యవహరించి నిధులను కేటాయించాలని చెప్పి కోరడం జరిగింది. అది ఈ అంశంలో మరో అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ వరదల ద్వారా ఏపీ, తెలంగాణలో రెండు రాష్ట్రాలు కూడా భారీగా నష్టపోయాయి. రాష్ట్రంలో మా ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పరిస్థితి ఉంది, తీవ్రమైన నష్టం జరిగింది. కాబట్టి ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఎలా ఏ, ఏ మేరకు ఆర్థిక సాయం అందిస్తుందో అదే రీతిగా తెలంగాణను కూడా చూడాలి. తెలంగాణకు కూడా అదే స్థాయిలో ఆర్థిక సాయాన్ని అందించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. అయితే దీనికి దీని పట్ల కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా స్పందించడం, రాష్ట్రానికి ప్రజలకు సాయం అందించడంలో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ రాజకీయాలను, పార్టీలను ప్రామాణికంగా ఎక్కడ తీసుకోదు, సమానంగానే ప్రజలకు సాయం అందించడంలో సమానంగానే సమదృష్టితోనే చూస్తామని చెప్పి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా హామీ ఇచ్చిన పరిస్థితి. మొత్తం చూడాలి. మరి ఇప్పుడైతే ఇప్పటివరకు అయితే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రధానమంత్రికి లేఖ కూడా రాయడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కోరడం కూడా జరిగింది. రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర మంత్రులకు స్వయంగా వివరించిన నేపథ్యం ఉంది కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తక్షణ సాయం కింద ఎంత అందిస్తుందన్నది చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా అయితే ప్రభు ప్రభుత్వం అయితే తక్షణ సాయం కింద కనీసం ఒక రెండు వేల కోట్లనైనా రాష్ట్రానికి అందిస్తే కొంత తక్షణ చర్యలు ఇమీడియట్గా ప్రభుత్వం చేపట్టేందుకు కొంత వెసులుబాటు కలుగుతుందన్న భావనతో అయితే తెలంగాణ ప్రభుత్వం ఉంది. మరి ప్రభుత్వం ఆశిస్తున్నట్టుగా రెండు వేల కోట్లనైనా కేంద్ర ప్రభుత్వం తక్షణ సహాయం కింద అందిస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంటుంది. రేపు ఎల్లుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఏపీలో పర్యటించబోతున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా పర్యటించే అవకాశం ఉందన్న సమాచారం అయితే ఉన్న నేపథ్యంలో ప్రధాని పర్యటన తర్వాత కేంద్ర ప్రభుత్వం తక్షణ సహాయాన్ని అందిస్తుందా, లేదంటే ఇప్పుడు కేంద్ర మంత్రులు ఇద్దరు రివ్యూలో పాల్గొన్నారు కాబట్టి దీని తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి స్పందించేమన్నా తక్షణ సాయం ప్రకటిస్తుందా అన్నది చూడాల్సి ఉంటుంది. సునీల్,
రైట్ కొండలు, అయితే ముఖ్యంగా ఈ పరిశీలనలో పరిశీలిస్తున్న క్రమంలో కేంద్ర మంత్రి ఒక ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. ఎందుకంటే ఖమ్మం రైతాంగం మొత్తాన్ని కూడా ఈ వరద చాలా నష్టాన్ని మిగిల్చింది. వరదంతా పోయినప్పటికీ రైతులకి కన్నీళ్లు మాత్రం అలానే మిగిలినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ క్రమంలో తాను కూడా ఒక రైతునేనని, రైతు కుటుంబం నుంచే వచ్చానని, రైతులందరినీ ఖచ్చితంగా ఈ దీని నుంచి బయటకు తీసుకొస్తామని కూడా కేంద్ర మంత్రి చెప్పినటువంటి విషయంలో సో రైతులకు సంబంధించి ఏ విషయాన్ని విజ్ఞప్తి చేశారు ముఖ్యమంత్రి?
రైతులకు సంబంధించి ఇప్పుడు ఖమ్మంలో ఈరోజు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సచివాలయానికి వచ్చే ముందు ఖమ్మంలో పర్యటించిన తర్వాత వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడ కొంతమందితో అడిగి వివరాలు వాడి తెలుసుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళు అక్కడి నుంచి నేరుగా రాష్ట్ర సచివాలయానికి వచ్చి రివ్యూలో పాల్గొన్నారు. అయితే ఒక రైతుగా, రైతు బిడ్డగానే శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు కాబట్టి ఆ బాధను అర్థం చేసుకుంటారన్న భావన అయితే ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదే స్థాయిలో రైతులకు అండగా ఉంటుందన్న హామీని అయితే కే శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది ప్రాక్టికల్గా నిధుల కేటాయింపులకు సంబంధించి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటుందన్న దానిపైనే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ భారీగా నష్టం జరిగింది, ఎక్కడికక్కడ పరిస్థితులు స్తంభించిపోయాయి, రోడ్లు రవాణా సౌకర్యాలు ఎక్కడికక్కడ కట్ అయిపోయిన పరిస్థితి ఉంది. రైతులు కూడా తీవ్రంగా పంట నష్టపోయారు, ఆస్తులు పోగొట్టుకున్న పరిస్థితి ఉంది. పూర్తిగా నీటిమయం అయిపోయిన నేపథ్యంలో వారిని ఆ కుటుంబాలకు ఏ విధమైన ఆర్థిక భరోసా ఇవ్వాలన్న దానిపైన కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే తక్షణ సహాయం కింద పదివేల రూపాయలను వరద బాధితులకైతే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఈ అంశాన్ని కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో కేంద్రం నుంచి తక్షణ సాయం వస్తే తప్ప కొంత స్పీడప్గా ఈ పునరుద్ధరణ పనులు అనేది స్పీడప్గా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే అదే అంశాన్ని కేంద్రం దృష్టికి పెట్టింది. ఈరోజు ఖమ్మంలో వాస్తవ పరిస్థితులను కూడా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దగ్గరుండి చూసిన పరిస్థితి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొంత ఉదారంగానే దీ ఈ దీని పట్ల స్పందిస్తుందన్న ఆశాభావంతో అయితే తెలంగాణ ప్రభుత్వం ఉంది. అదే అంశాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా రివ్యూ సందర్భంగా కూడా సీఎం రేవంత్ రెడ్డితో అదే అంశాన్ని ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏపీలో కూడా భారీగా నష్టం జరిగింది, రైతులు నష్టపోయిన నేపథ్యం ఉంది, మొత్తం ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏపీకి ఎలాంటి ఆర్థిక సాయం అందిస్తారో అదే ఎలాంటి సాయం ఎక్కడ కూడా పార్టీలు, రాజకీయ పార్టీలకు ఎక్కడ సంబంధం లేకుండా సాయంలో కేంద్ర ప్రభుత్వం ఒకేలా వ్యవహరిస్తుందన్న హామీని అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
Right
Sunil.
right Kondal, thank you.